సార్, ఇప్పుడు మీరు ఆహ్, బరువు తగ్గడం అనగానే నేను ఫస్ట్ మీతో మాట్లాడినప్పుడు తీసుకురండి మీ బ్లడ్ రిపోర్ట్ అన్నారు. అదేంటి ఈయన డైట్ చెప్పమంటే బ్లడ్ రిపోర్ట్ అడుగుతారు అనుకున్నాను. దానికి దీనికి ఏంటి సంబంధం?
ఎగ్జాక్ట్ మన్ గుడ్ క్వశ్చన్. అంటే ఇప్పుడు నేను ఇందాక చెప్పాను, మొదట్లో మీరు ఫ్యాట్ లూజ్ అవుతున్నారా లేకపోతే మజిల్ లూజ్ అవుతున్నారా అని తెలుసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ బాడీలో ఏం డెఫిషియెంట్గా ఉన్నారు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు నేను మిమ్మల్ని ఒకవేళ కార్బోహైడ్రేట్స్ తగ్గించాలి మీ డైట్లో అనుకోండి, ఆ ఆ కండిషన్ని మీ బాడీ తట్టుకోగలుగుతా లేదా అనేది మీ బ్లడ్ పారామీటర్స్లో నేను తెలుసుకోవచ్చు.
ఓకే. ఓకే. ఆ!
అండ్ తర్వాత కొన్ని ఫుడ్స్ని, కొన్ని మీ బాడీలో రిపేర్ చేసే కొన్ని ఫుడ్స్ని మనం ఆపేస్తాం.
రైట్.
ఎస్పెషల్లీ insulin resistance ఉందనుకోండి మీకు, ఈ కారణం వల్ల చాలామంది ఒబేస్ అవుతున్నారు ఈ మధ్యకాలంలో.
హ్మ్.
ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ని ట్రీట్ చేసే ప్రాసెస్లో నేను రెగ్యులర్గా తినే కొన్ని రకాల ఫుడ్స్ని which are good even బాడీకి మంచిది, నేచర్ నుంచి వచ్చినా కూడా వాటిని ఆపేస్తాం కొన్ని రోజులు.
అవునా? ఓకే. okay. అచ్చచ్చ!
సో ఇవి ఆపకుండా నేను మీకు ఇవ్వాలా వద్దా అనేది నాకు అసలు మీకు ఏ కారణం వల్ల మీరు వెయిట్ గెయిన్ అవుతున్నారో నాకు ఆ రిపోర్ట్స్ చూడకుండా మనకు తెలియదు.
హ్మ్. ఓకే.
జస్ట్ సిమ్టమ్స్ని బట్టి మనం చెప్పలేం.
ఓకే.
సో కాబట్టి బ్లడ్ రిపోర్ట్స్ are mandatory. దాంట్లో ఒక్కటి కాదు మనం చూసేది, there are several factors.
Okay. అంటే లైక్ విటమిన్ అవునా?
మనం ఈవెన్ కిడ్నీ ప్రొఫైల్ చూస్తాము, లివర్ ప్రొఫైల్ చూస్తాము, థైరాయిడ్ ప్రొఫైల్ చూస్తాము, అండ్ అలాగే complete blood picture, blood count చూస్తాము.
ఆ!
సో అండ్ తర్వాత వాళ్ళ షుగర్స్, insulin resistance ఉందా అనేది కొన్ని పారామీటర్స్ ద్వారా వాళ్ళ కొలెస్ట్రాల్ రేషియోస్ ఇవన్నీ చూస్తాము.
సో, చూసి ఎందుకు చూడాలి డైట్ ఇవ్వడానికి ఇవన్నీ?
యా, అవి చూసినప్పుడు వీళ్ళకి ఏది తగ్గించాలి ఫుడ్లో, ఏది పెంచాలి, So that ఏది తగ్గాలంటే ఏ ఫుడ్ని ఎక్కువ ఇవ్వాలి, ఏ ఫుడ్ని తక్కువ ఇవ్వాలని మనం అనలైజ్ చేయాలంటే blood reports compulsory.
ఆహా! okay. okay.
Because సిమ్టమ్ని బట్టి మనం ఎప్పుడు కూడా ట్రీట్ చేయకూడదు, అది చాలా రాంగ్ వే. చాలామంది వెళ్ళంగానే ఇన్ని క్యాలరీస్ ఇంత ఇంత ఏదో లెక్క రాసేసి, లేకపోతే
అవును. మీ బీఎంఐ ఇంతుంది. యాహ్! కాబట్టి ఇంత ఆ!
సోషల్ మీడియాలో చూసేసి, సోషల్ మీడియాలో కూడా కొంతమంది చెప్పేస్తుంటారు, అంటే ఈ డైట్ తీసుకోండి, ఒక ఎయిటీన్ హండ్రెడ్ క్యాలరీ డైట్ ఇట్లా ఉండాలి, ఫిఫ్టీన్ హండ్రెడ్ క్యాలరీ అని చెప్తారు. నేను క్యాలరీ కాన్సెప్ట్ రాంగ్ అని చెప్తా. క్యాలరీని కౌంట్ చేసి తినడం is wrong concept.
అవునా?
Yeah, so అంటే అది అది డిఫరెంట్ రీజన్స్ ఉన్నాయి దాని వెనకాల, చాలా సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి.
ఓకే. ఓకే. ఓకే.
సో అలా కాకుండా బాడీకి తగ్గట్టుగా వాళ్ళకి ఏం తక్కువ ఉన్నాయి, ఏం ఎక్కువ ఉన్నాయి, అవి చూసి మనం రైట్ ఫుడ్స్ని మనం డిజైన్ చేయగలిగితే పర్ఫెక్ట్గా వాళ్ళకి సూట్ అవుతుంది. అలా కాదనుకోండి, ఏదో ఒక ఇబ్బందులు వస్తూ ఆ ఇబ్బందులు చిన్న చిన్న స్టేజ్లో ఉండి మీరు దాన్ని ఆపేయగలిగితే ఓకే.